మీ 40 మందికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే 10 నిమిషాలు 12 నిమిషాల వీడియోకు 5 నిమిషాలు 6 నిమిషాలు చూస్తారు. ఒక లైక్ కొట్టండి. లైక్ కొడితే వేరే వాళ్ళకు యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకు సజెషన్ చేస్తుంది. ప్లీజ్. బజ్జీ, గులాబ్ జామ్ to Narsimlu Chary 9810. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు డేట్ వచ్చి 30 తారీఖు. ఇప్పుడు గేటికి పోవాలి. గేటికి పోయిన చాయ్ టిఫిన్ చేసేసి ఇంట్లో పని ఉన్నది. గజ్జల కాడ గజ్జల పని చేసుకోవాలి. ఏం తాత తిన్నావా? అయిందా? గాడి హై చాబీ. మరి తెచ్చిన బండి కొత్త ఎవరు ఇచ్చిరా? అత్తగారు ఇచ్చిరా? అత్తగారు ఇవ్వలేదా? అత్తగారు ఇచ్చిరేమంటున్నా.
కొత్త కొత్త అత్తగారు.
మెల్ల మెల్ల నేను కొత్త కొత్త నాకు భయం అవుతుంది. చూడడానికి అయితే గజ్జాడు వచ్చిన నేను మా చుట్టం. మంచిగా కట్టిన బిల్డింగ్
వస్తున్నాయి సొంటి.
ఇక్కడ వచ్చిన పనులు వేయడానికి ఆర్డర్ తీసుకోవడానికి ఇక్కడ వచ్చినాము. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, చిన్న లేత కాకరకాయలు ఎంత చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న కాకరకాయలు, చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. కాకరకాయ కూర ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే తినలే, వారంలో ఒకసారి తింటా కాకరకాయ కూర, బాగుంటుంది చేదుగా.
ఉన్నారా బాసారం కాడ పిల్లలు ఉన్నారా?
ఈయనకే కావాలంటే ఇంకో పిల్ల
లేరు.
ఆడపిల్లలు ఉన్నారా? గిడ రంసంపల్లి కాడ ఒక పిల్ల ఉన్నది, ఆ పిల్లగాడు ఉన్నది.
నరసన్పల్లి.
రంసంపల్లి.
రంసన్పల్లి మహేషా?
మహేష్
చాలా మంది చాలా సార్లు అడుగుతుండే చాలా మంది.
పిల్లలు దొరుకుకొచ్చిర్రా మనకి.
అవు అవు.
మంచిగా పని చేస్తాడు, ఒక్కడే కొడుకు, ఒక ఎకర భూమి ఉన్నది, ఇల్లు ఉన్నది.
తండ్రి చనిపోయిండు.
పని చేస్తాడు, మిషన్ వేసుకున్నాడు మంచిగా.
తండ్రి చనిపోయిండు. తండ్రి చనిపోయిండు.
పిల్లక చచ్చిపోయింది.
పిల్లగానికి అదే ప్రభు ఏమున్నదని పేరు.
దర్శనం ఉంటుంది.
దర్శనం. దర్శనం కూడా.
అరే దర్శనం ఈయన గురుబ తీసుకున్నాడు చూడు, ఇది ఆస్థానంలో వచ్చి.
మొన్న వచ్చినాం అసలు చూడమ్మా అలసిపోయామ్మా అంటాడు.
అయితే అతను కూడా ఆశ్రమం కట్టిండు. రామసనపల్లి గేటుకి ఆశ్రమం ఉండే, అలా షాప్ నడిపించిండు కొన్ని వద్దులు.
అరే ఇప్పుడు ఇక్కడ ఆయన గేట్ పెట్టిండు
అయితే వాళ్ళ నాయన చనిపోయినాక అడిగి షాప్ ఖాళీ చేయించారు. ఖాళీ చేయించినాక మళ్ళీ పెద్దపురం కాడ పెట్టిండు కొన్ని వద్దులు.
అప్పుడు
పెద్దపురంకి వెళ్ళి తీసుకుపోయి మళ్ళీ ఇప్పుడు ఆనే పెట్టిండు.
ఆయన చికెన్ పెట్టిండు, దాని పొట్టి పెట్టిండు, చెక్కలు అవి ఇయ్యడు చెయ్యము.
ఇప్పుడు ఆనే పెట్టిండు మళ్ళా. ఉన్నారు పిల్లలు లేరని సమస్య లేదు. గిట్లనే ఏ మేము గట్ల చూస్తామా గిట్లా చూస్తాం, ఇంకా జర పెద్దగా చూస్తాం గిట్లా అట్లా లెక్క చేస్తారు.
ఇప్పుడు నాకు ఇస్తారా అయ్యారా పిల్లను?
ఏమో నువ్వు అది ఇది చెప్పాలి, మనం పెద్దోళ్ళని చేస్తామని చెప్పాలి.
అల్లుడు అల్లుడు వట్పల్లి వట్పల్లి వట్పల్లి
కరెక్ట్
ఒక 6 నెలలు పెట్ట బ్రహ్మందికి 6 నెలలు పెడదాము, ఒక 6 నెలలు
ఈ జర గిడ కొంచెం గజ్జాడ కాడ
కరెక్టే.
చెప్పరా యువతులు బ్రహ్మం పిల్లగాడు కాననిపిస్తుంది.
గజ్జాడ వచ్చిన గజ్జాడ. ఏ డోర్లు కాదు, ఓన్లీ చౌకోట్లు ఏమి ఉన్నాయంటే వచ్చిన చూసిపోదామని.
కరెక్టే కరెక్టే. బ్రహ్మాన్న తెలుకపోవాలి.
ఉద్యోగం నా దగ్గర చేస్తాడు, ఇద్దరం అదే చేస్తాము.
కరెక్టే.
నెలకి 50,000 జీతం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే లాస్ట్ ఈత పండ్లు, ఈత పండ్లు అయితే లాస్ట్. బా, ఇప్పుడు ఈత పండ్లు అయితే లాస్ట్ ఉంటాయి ఇక. రాత్రి అయితే వర్షం మంచిగా పడ్డది, సాయంత్రం పూట. రాత్రి అంతా వర్షం పడ్డది, మొత్తం దుగ్గు లేపింది. 40 మందికి అయితే థాంక్యూ సో మచ్. మస్తు ఇస్తున్నా శంకర్.
పట్టుకొని 200 నాకు ఇచ్చేది తెలియదు. చెప్పిండా?
షేట్ కడక్ తయారైంది.
నువ్వు ఇస్తావు.
2, 3, 4, 5, 6, 7, 7, 4, 5. ఒకటి రోజు తుక్కరం. జనం ఎక్కువ ఉన్నారా? కానీ లేట్ అయితే ఏమరా, ఒక అర్ధ గంట ఆగి వస్తామంటే ఎవ్వరు ఉండరు. ఒక గంట అయితే తినేటాలో కూడా ఎట్లా ఎంత ఇబ్బంది ఉన్నది. తినేటాలో కూడా ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్. శ్రీ సద్గురు. బయటికి పోయేస్తే ఏం చేస్తాం? ఆదాం.
ఫోన్ చేస్తాడు బావ.
ఎంత కావాలంట ఫోన్ చేయి. పెళ్ళికి అయితే వచ్చినా లేట్ అవుతుంది, ఇంకా గంట గంటన్నర అయితే మనుషులందరూ వెళ్ళిపోతారు, తినేటి వాళ్ళు ఉన్నారు. ఒక గంట అయినాక వద్దాం. ఇప్పుడైతే 1 అవుతున్నది టైం. కానీ తమ్ముడు ఎక్కడికి పోతున్నట్లు. ఏం తాత ఎక్కడికి పోతున్నా? నమస్తే బాగా. ఎక్కడికి పోతున్నట్లు?
లగ్గం పోయినా లేక?
ఏ పోలేను పోలేను, ఇరుగా పడరా వాళ్ళకు.
ఆ?
మస్తు జనం ఉన్నారే.
నేను తినొచ్చు ఇప్పుడే లస్.
ఏ మస్తు, ఒక అర్ధ గంట గంట అయినా మస్తు ఉన్నారే.
ఇప్పుడే గంట సేపు తినొచ్చినాను.
ఇప్పుడు ఒక 10 నిమిషాలు చూసినట్ట ఇక రాగాలి. ఇప్పుడు గరం గరం మస్తు వెళ్ళాడుతారు. ఏ ఎవడు తింటాడు బచ్చలు బచ్చలు ఎరుగా పెడుతున్నారు.
చెప్పు ఇంట్రడక్షన్ ఇయ్యి. అల్లా ఉల్లిగడ్డ. బండి లీటర్కి ఎంత ఇస్తాను?
ఏమైందిరా?
బండి లీటర్కి ఎన్ని కిలోమీటర్లు ఇస్తాను?
ఎంత ఇస్తుంది? 100.
150.
నీదెంత ఇస్తుంది?
నీ ఇంజన్ ఎంత ఇస్తుంది?
నా ఇంజనా 60 ఇస్తుంది, 50 ఇస్తుంది.
మా చిన్న ఇంజన్ 50 ఇస్తుంది. మీ ఇంజన్ పెద్దది.
పికప్ అల్లం వెల్లిగడ్డ తినాలి, బాగుండదు. తీసారా?
వీడియో తీస్తుంది.
జాన్సన్.
పెద్దగా కథమైతే.
బజ్జీ, గులాబ్ జామ్.
భోజనం అయితే చేసేసిన. అన్నం పెరగన్నంతో మన వంకాయ కూరతో తిన్నా, ఒక మిర్చి. ఎందుకంటే వేడి వస్తువులు తినాలంటే భయం అవుతుంది నాకు, ఇబ్బంది. పెళ్ళికి అయితే పోయినాం, కట్నం రాసినాం. ఈ వారంలో ఇంచుమించు 3 రోజులు పని చేసిన. 3 రోజులకు 10, 3, 4, 1200 వచ్చినాయి. 3 రోజులకు 1200 వచ్చినాయి. పెళ్ళి కట్నం చేసిన అయిపోయింది. మళ్ళీ ఇంకా బండికి అయితే ఇంకా బండికి కూడా రిపేరింగ్ ఉన్నది. చిన్న ఒక టైర్ వేసుకోవాలి, ఒక టైర్ అయితే వేసుకోవాలి బండికి. మళ్ళీ పెట్రోల్ ఉండదు, మళ్ళీ చిల్లర ఖర్చులు ఉంటాయి కిరాణం కాడ ఆడ. ఇప్పుడు ఇంక ఇంట్లో కూడా చక్కెర లేదు, కిరాణం సామాన్ లేదు, కిరాణం సామాన్ తెచ్చుకోవాలి. వారం చేస్తే వారం రోజులల్లో వారంలో 4-5 రోజులు పని చేస్తామా, చేసిన పైసలు కూడా సరిపోవు. ఇట్లుంటుంది మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకి. ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళే. నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మిడిల్ క్లాస్ ఉండవచ్చు చూసేవాళ్ళు. అయితే లైక్ చేయండి, ఒక లైక్ చేస్తే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అబ్బా వేరే వాళ్ళకి. టైం అయితే 3 అవుతుంది, ఇంత ఛాయ్ తాగాలి. గంట గంటన్నర దాంట్లో దీనిలో అయితే సుమారు 2 గంటలు కూర్చున్నా, యాస్టకు వచ్చిపోయింది. పని లేనప్పుడు ఏం చేస్తాం, ఇంత ఛాయ్ తాగేసి పని చేసుకొని సోలాలోట ఒక ఛాయ్ దేకో బాయ్ ఏక్ ఛాయ్. మేము సంసారంతో సరిపోతున్నాయి పైసలంతా. పొద్దుగాలంతే 500 ఇడిపించిన, ఇడిపియంగానే కట్నం పెట్టినాకు 200 కట్నం రాపిన, అది అంటే రూపాయలు లేవు నీ అమ్మ. మళ్ళీ 500 ఇచ్చిన షేట్ ఇచ్చిన గోవిందా. మళ్ళీ టైర్ ముంగడ టైర్ వేపియాలి, అదొకటి బాధని. మొత్తం ఇంకా పెసారు వేసినట్టు రేపు ఈడ టమాటా టమాటా పెట్టినట్టు చిన్న మొలుపు.
రేపు వస్తావా?
ఏ రేపు వస్తానే, రాకపోతే ఎట్లా అవుతుంది?
ఏమేమి తీసుకున్నాయి?
ఇప్పుడు ఏం చేయాలి, రేపు ఎల్లుండి తెస్తున్నా. ఇంకేర వర్షం పడ్డది అనుకో, ఇట్లా చేసి సపడాగా పడేస్తున్నా అంటే ఇంటికాడ ఇప్పుడు ఎకరన్నర భూమి
ఇంకా అయితే
నాకు మాస అవుతుంది. మళ్ళీ చేనులో చేసుట్లో మాకు సెట్ అవుతుంది, కానీ అప్పులు పీకుతున్నాం. కానీ పని చేసాడు దానిలో అయితే దించేసినాం. అలా ఊరికాడ దించేసిన. దించేసి చక్కగా మనం ఏడికి పోతున్నాం అంటే మన ఇంటికి. ఇప్పుడు 3:30 అవుతున్నది టైము, చేందికి పోవాలి మళ్ళీ. ఎవరు నన్ను చూడంగా అందరు నవ్వుతుర్రు, కథ కథ కాలు వాడు.
లేదు నా కూడా కాదు, వచ్చింది ఇంత మొదలు మాలింగం అది గిడ చూపెట్టింది మళ్ళీ మంచి క్వాలిటీ ఉన్నది.
అవు కరెక్టే.
నువ్వు అన్నగాని అరే డిన్నర్ వచ్చినా
అప్పుడు చూపెడితే పళ్ళ పల్లి
రెడీ రెడీ.
డిన్నర్ వచ్చిన
డాగేస్తాడు ఒక్కోసారి.
అవో పోలీస్ నేను ఎవడేసినా
డిన్నర్ వచ్చినారు ముఖామే డిన్నర్ వచ్చినా
అప్పుడు సూపర్ పక్కునిస్తే
కాదు, మీ అన్న దగ్గరికి వచ్చినాడు పొద్దుగాల. పోలీస్ చాయ్ చెప్పు నీ ఎక్కడ అనే ఎక్కడ దొంగ అంట.
ఈరోజా ఈయనే కానీ గీడ
ఇంకా నెల ఉంటుందా? ఇంకా నెల ఉన్నదా? వినాయక చవితి 2 నెలలు ఉంటుంది, 2 నెలలు ఉంటుంది, 3 నెలలు.
3 నెలలు ఉంటుంది.
పత్తులు, మన పత్తులు పూతకు
పీర్ల పండుగ 2 నెలలు, నెల నెలకు పండుగ. ఇక
మొత్తం వర్షం. నిన్న సాయంత్రం కూడా మంచిగా పడ్డది వర్షం. ఎల్లమ్మ గుడి దిక్కిట్లా బాత్రూమ్ ఏంటిని మొత్తం టైరు మొత్తము పోదనుకున్నా, బూడిద అనుకుని ఎక్కించిన.
మనం నీకు ఒకటి చెప్తా, అది కట్ చేయి.
ఇక్కడ పోయినా కనబడలే అయిపోతుంది.
పెండ్లికి పోయినా పెండ్లికి వచ్చి అనుకున్నా.
పన్నావా? నా వంటి నాకు నిద్ర రాదు, రాడు. నాకు పగలు ఎందుకేమో నిద్రనే రాదు.
నాకేడే వస్తుంది కానీ ఇక కళ్ళు మూసుకొని బొర్లాలి అటు ఇటు.
ఏ దమ్ దమ్ ఉంటుంది ఫోన్ చేసి.
మళ్ళీ ఆ లంచ్కి ఎవరో కావాల్సిన వాళ్ళు ఉంటారా? ఆ లంచ్కి నేను స్విచ్ ఆఫ్ చేసిన రోజే ఫోన్ చేస్తారు, లేకపోతే ఫోన్ చేయరు. అప్పుడు మొత్తం ఉంటుంది చూడు, ఫోన్ చేయరు.
కరెక్టే. నేను ఇప్పుడు ఫోన్ ఛార్జింగ్ పెట్టిపోయినా అనుకో, కాల్ చేస్తారు. అదొకటి సెట్టింగ్లో చూసుకోవాలి. ఆటోమేటిక్ కాల్ లిఫ్ట్ అవుతున్నది, సెట్టింగ్లో చూసుకోవాలి. టైం వచ్చేసి 6 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 2 గంటలు 3 గంటలు చైనా దిక్కు అక్కడిక్కడ తిరిగి వచ్చిన. ఏ గేటికి పోయి పైనాపిల్ తెచ్చుకున్నా. కన్నయ్య మామతోటి గంట సేపు మాట్లాడి, ఇప్పుడు అది చూసారు కదా ఈ వీడియోలో ఉన్నాడు చూడు, అతనితో మాట్లాడి చక్కగా అక్కడిక్కడ తిరిగేసి గప్పాలు కొట్టి వాగుకుంటే అక్కడ కూర్చున్నాం. వీడియో తీస్తుంటేనే కానీ ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఇది ఒక గుద్దలదాం అయిపోయింది పంచాయతీ. మన ఏమంటే పవర్ బ్యాంక్ తెచ్చుకోవాలి, ఇక తప్పేటట్టు లేదు. ఎందుకంటే మంచి మంచి క్లిప్పులు మంచి మంచి నేను అక్కడ కూర్చున్నామా, కూర్చున్న తాన్లా మంచిగా ఉడుములు ఉండే, 2 ఉడుములు కొట్లాడబట్టినాయి. అది కూడా వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ ఏం చేస్తాం, ఫోన్ మర్చిపోయినా, ఛార్జింగ్ పెట్టినా. ఇప్పుడు పైనాపిల్ తెచ్చిన, తినాలి. దేకో బాయ్ పైనాపిల్. పైనాపిల్ తినకుంటే, ఎందుకంటే మా డాక్టర్ నాకు పీచు పదార్థం ఎక్కువ తినమన్నాడు. 6:30 అవుతుంది టైం. ఎవరైతే లేరు గలీలా, గేటికి పోవాలన్నా ఎక్కడ తిరగాలన్నా అర్థం కాకొస్తలేదు. చేందికి పోదామా వద్దు. మేము పోయేటప్పుడు రుమాలు రొట్టె లేకుండా ఏం లేకుండే.
ఎప్పుడు పోయినావు?
నేను ఇక్కడ పోయినావు పోరా పోరా.
ఎప్పుడు
దగ్గర దగ్గర 3 గంటలకు.
అప్పుడేముంటాయి?
మళ్ళీ చేసుకున్నావు?
పాలకూర బి మంచిగా, పాలకూర కానీ ఇంకో వేరే మంచిగా ఉండే.
అది పప్పు ఏం పలుకు, అది పప్పు, అది పక్కకు ఉన్నది.
పాలకూర ఎట్లుండే? ఇంకా వంకాయ నెంబర్ లేకుండా,
వంకాయ బాగుండేనే, గ్రేవ్ గ్రేవ్
వంకాయ నెంబర్ లేకుండా పాలకూర ఇంకా పలిగిపోయినట్టే.
వంకాయ పప్పే చూడమే మరి ఆకేసిరా
పాలకూర పప్పు వేసిందా ఎట్లుండే? పరిపోలే. అది రెండు కిలో
మరి పప్పే కారం చేసారు ఉండేది.
అవి కూడా మంచిగా బజ్జీలు వేసారు కానీ లోపట ఉడకలేదు.
ఏదో ఒకటి అవుతుంది పోతా.
బజ్జి కూడా బాగుండే బజ్జి.
బజ్జీలు ఉడక బాగా వేసారు.
మంచి బాగా ఉండగా మంచి చేసింది పెళ్ళి. మంది బాగా వచ్చారు.
మంచిగా చేసి
గులాబ్ జామ్ బాగుండే, గులాబ్ జామ్ బాగుండే.
నేను తిన్నా కానీ నేను తిన్నా బూంది తిన్నా.
నేనా
బూంది జర నూనె నూనె.
బిర్యానీ ఖరాబ్ చేసి బిర్యానీ మంచి
నేను కూడా పెట్టుకున్నా, పోకపోయింది అది అట్లెందుకేమో.
కట్టుకున్నా.
ఆత్రమా ఏదైనా పని చేసి పోయినాం అనుకో, మేము చూస్తావా? మేము పని మీద ఒకే పోతామా? అది వేరే పని చేయకుండా సరే నాకు పని మీకెంచి చేసిపోతాం, ఏదైనా పని చేసిపోతాం కదా, మంచిగా ఉంచుతుంది. ఇసుంటిది ఇసుంటిది అనుకో పడేస్తాయి. ఏం చేస్తుంది పని? ఇక? తక్కువ ఉంది, తక్కువ ఉందా? ఏదో చాలా ఇబ్బంది అవుతుంది. యారా ఎడబోతున్నావు? బాయ్. 40 మందికి అయితే ఇప్పుడు special thanks. Bye bye, next video continue.